Hello friends, welcome back to our channel. Karthika మాసం సందర్భంగా చాలామంది భక్తులు శివాలయాలను సందర్శించేందుకు అనేక ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. తమిళనాడులోని అరుణాచలేశ్వర ఆలయాన్ని కార్తీక మాసంలో సందర్శిస్తే మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద 8వ హిందూ దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో శివుడు అగ్నిలింగంగా అవతరించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ అరుణాచలేశ్వర ఆలయంలోని మహాశివుణ్ణి దర్శించుకుని గిరి ప్రదక్షిణ చేస్తే మోక్షం లభిస్తుందని చాలామంది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ కారణంగానే ఇక్కడ ఏటా పర్యాటకుల తాకిడి పెరుగుతూ ఉంటుంది. ఈ ఆలయం తమిళనాడులోని తిరువన్నామలై జిల్లాలో పచ్చని కొండల మధ్య వెలసింది. తిరువన్నామలై పర్వత పాదాల చెంత 25 ఎకరాల నలుదిశల్లో గోపురాలతో అద్భుతంగా కనిపిస్తోంది ఈ పుణ్యక్షేత్రం. ఈ ఆలయం సంప్రదాయ ద్రావిడ శైలిలో ఉంటుంది. దీనిని పల్లవులు, చోళులు, విజయనగర చక్రవర్తులు, తంజావూరు నాయకులు నిర్మించారు. ఇలా ఎందరో రాజులు 1000 సంవత్సరాల పాటు ఎన్నో మార్పులు చేర్పులు చేసి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయ ప్రధాన రాజగోపురం 217 అడుగుల ఎత్తులో 11 అంతస్తులతో దేశంలోని రెండో అతిపెద్ద గోపురంగా ప్రఖ్యాతిగాంచింది. ఆలయ ప్రాంగణంలో చిన్న పెద్ద మొత్తం కలిపి 9 గోపురాలతో పాటు 5 ప్రాకారాలు ఉన్నాయి. ఐదో ప్రాంగణంలోని 1000 స్తంభాల మండపాన్ని కృష్ణదేవరాయలు నిర్మించారు. మూడో ఆవరణలో 16 స్తంభాల దీపదర్శన మండపం లేదా కాంతి మందిరం ఉంటుంది. ఈ ఆలయంలో ఒక వృక్షం ఉంది. ఆ వృక్షాన్ని ఇక్కడికి వచ్చే భక్తులు ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. పిల్లలు లేని వారు ఈ చెట్టు కొమ్మలకు ఊయలలు కట్టి మొక్కుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడి గర్భాలయంలోని శివలింగం ఎంతో పెద్దదిగా ఉంటుంది. ఈ శివలింగాన్ని తేజోలింగం అని కూడా పిలుస్తారు. ఇక ఈ ఆలయంలో 30 అడుగుల భారీ కుడ్యాలు, 2 పుష్కరిణులు, అనేక మందిరాలు, విగ్రహాలు ఉన్నాయి. చూడచక్కని శిల్పాలతో ఉన్న ఈ ఆలయ నిర్మాణం చూసేందుకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.